Congress అగ్రనేత Rahul Gandhi పై నరేంద్ర మోదీ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దానికి గల కారణం ఏంటి అంటే, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు క్రమంలో గడిచిన ఆదివారం ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో జరిగినటువంటి ప్రతిపక్ష ఇండియా బ్లాక్ లోక్తంత్ర బచావో ర్యాలీలో రాహుల్ ప్రసంగించారు. ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతూ ఉన్నాయి. అంపైర్లపై ఒత్తిడి చేసి ఆటగాళ్లను కొనుగోలు చేసి కెప్టెన్లను బెదిరించి మ్యాచ్లు గెలవచ్చు. దీన్ని క్రికెట్లో మ్యాచ్ ఫిక్సింగ్ అంటారు. మన ఎదుట లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. అంపైర్లను ప్రధాని మోదీ ఎన్నుకున్నారు. మ్యాచ్కు ముందే మా జట్టులోని ఇద్దరు ఆటగాళ్లను అరెస్టు చేశారు. ఈవీఎంలు, మ్యాచ్ ఫిక్సింగ్, సోషల్ మీడియా, పత్రికలపై ఒత్తిడి లేకుండా వారు నూట ఎనభైకి మించి స్థానాలు గెలవడం అసాధ్యం. ఈ ఫిక్సింగ్ ఎన్నికల్లో భాజపా గెలిచి రాజ్యాంగాన్ని మారిస్తే ఈ దేశం మొత్తం అట్టుడుకుతుంది, గుర్తుంచుకోండి అని భాజపాపై Rahul Gandhi విమర్శించారు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, పినరయి విజయన్ చేసినటువంటి, కేరళ సీఎం పినరయి విజయన్ చేసినటువంటి కామెంట్స్, తాజా కామెంట్స్ ఏంటి? ఈ కాంగ్రెస్ పార్టీయే కేజ్రీవాల్ మీద మొట్టమొదటి కంప్లైంట్ చేసింది, ఈ ఇష్యూని లేవనెత్తింది, ఢిల్లీ లిక్కర్ స్కామ్ మీద పదే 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 ఆరోపణలు గుప్పించింది. ఈరోజు కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీయే. ఆ తప్పును తెలుసుకోవాల్సిన మొట్టమొదటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి పినరయి విజయన్ మాట్లాడారు. సో ఏదేమైనప్పటికీ ఇక్కడ Rahul Gandhi మాట్లాడుతున్నటువంటి విషయాలు ఏంటంటే, తానిక గెలవలేను అని చేతులు ఎత్తేస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఎప్పుడైనా సరే విపక్ష నాయకుడైనా అధికారపక్ష నాయకుడైనా తన కేడర్ని మనం గెలుస్తాం, గెలిచి తీరుతాం అనేలాగా ఉత్తేజపరిచేలాగా మాట్లాడాలి తప్ప, మనమే కాన్ఫిడెన్స్ కోల్పోతే మనల్ని నమ్ముకున్న వాళ్ళందరూ బిత్తర చూపులు చూడక తప్పదు కదా. సో ఇక్కడ Rahul Gandhi కనబరుస్తున్నటువంటి తీరు అదే, మ్యాచ్ ఫిక్సింగ్ అని ఇలాగా ఎన్నికల కమిషన్ని కూడా తప్పుగా అభియోగం చేస్తూ మాట్లాడడం నిజంగా ఒక రకంగా తన యొక్క పరిపక్వత ఇంకా అక్కడే లో లెవెల్లోనే ఉంది అని ఈవెన్ మేధావులు కూడా అంటున్నటువంటి మాట. అంతేకాదు, ఈ వ్యాఖ్యలు చూడండి, రాజ్యాంగం మార్చేస్తారు, ఇక మీకు భవిష్యత్తు ఉండదు అని సెట్ ఆఫ్ the పీపుల్ని టార్గెట్ చేసుకొని వాళ్లను రెచ్చగొడుతున్నట్లుగా కూడా ఉంది అపీజ్మెంట్ పాలిటిక్స్లో భాగంగా. సో Rahul Gandhi వ్యాఖ్యలు చాలా ప్రమాదకరమైనవిగా బీజేపీ నేతలు కూడా చెబుతూ ఉన్నారు. ఈ సందర్భంగా మోదీ మాట్లాడారు దీనిపైన. దేశాన్ని డెబ్బై ఏళ్లు పాలించిన ఆ పార్టీ పదేళ్ల క్రిందట అధికారాన్ని కోల్పోయింది. వారిప్పుడు ఇలాంటి మాటలు అంటున్నారు. వాటిని మీరు అంగీకరిస్తారా? అలాంటి భాష ఆమోదయోగ్యమా? అవి ప్రజాస్వామ్యయుతమైన మాటలేనా అని మోదీ తీవ్రంగా స్పందించారు. ఇక ఇదే ఇండి కూటమిలోని మరో నేత, అంటే రాష్ట్రాల్లో కూటమి కాదు, దేశం కోణంలో కూటమి, మమతా బెనర్జీ సేమ్ ఇంతకంటే దారుణమైన వ్యాఖ్యలు చేస్తారు. మీకు Rahul Gandhi మాట్లాడింది కూడా వీడియో ప్లే చేస్తాను చూడండి. అలాగే ఇప్పుడు మమతా బెనర్జీ మాట్లాడిన విషయాలు కూడా వీడియో ప్లే చేస్తాను చూడండి.
और मेरी बात आप अच्छी तरह सुन लो, अगर हिंदुस्तान में मैच फिक्सिंग का चुनाव बीजेपी जीते और उसके बाद संविधान को उन्होंने बदला, तो इस पूरे देश में आग लगने जा रही है। जो मैंने कहा याद रखो।
हमको जो मर्जी हो हम करेंगे। एक बात याद रखना, बीजेपी को मदद मत करो। बीजेपी का अगर तुम लोग मदद करोगे कोई, तो अल्लाह का कसम आप लोगों को कोई माफी नहीं करेगा, हम तो माफी नहीं करेंगे। हे लड़ाई में हम लड़ाई करेंगे, हम लड़ेंगे, हम लड़ेंगे नहीं। जो काफिर है, जो कापुरुष है, वो डरते हैं, वो मरते हैं, जो लड़ते हैं वो जिंदा रहते।
ఆమె ఎలాంటి ఉపమానాలతో ఓటర్లను మభ్యపెట్టాలని చూశారు, ఓట్లను గడించుకోవాలని చూశారో మీరు చూడొచ్చు. మీరు గనక పొరపాటున బీజేపీకి ఓటేస్తే అల్లాకి కసం మిమ్మల్ని ఎవరూ క్షమించరు. మీరందరూ కాఫీర్లకు గనక ఓటేస్తే మిమ్మల్ని ఇక కాపాడేవాడు ఎవడూ లేడు అని చెప్పి ఆవిడ మాట్లాడింది. నేను చెప్తుంది అబద్ధం కాదు, కావాలంటే వీడియో చూడండి. సో ఇటువంటి ప్రమాదకరమైన పొలిటీషియన్స్తో భారతదేశం అత్యంత సున్నితమైనటువంటి సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఆయా నాయకులు మాట్లాడే విషయాల్ని వడగట్టి పరిశీలించండి. ఇమీడియట్గా రియాక్ట్ అవ్వకుండా సంయమనంతో వ్యవహరించండి. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.